ఒక అర్పణ ఎంత వాల్యుబుల్ అర్థం చేసుకోవాలా. ఒక అర్పణ, నువ్వు విత్తిన విత్తనం దేవునికి ఎంత ప్రీతికరమో అర్థం చేసుకోవాలా. ఎంత ప్రీతిగా నిన్ను మార్చేస్తుందో అర్థం చేసుకోవాలా. అవును ప్రియులరా, అనేక ఆపద నుంచి మనల్ని తప్పిస్తుంది. ఇంకా సమస్త జీవులను సంహరించను. తనే కాదు, తన కుటుంబానికే కాదు, సమస్త జీవుల కొరకు ఒక వాగ్దానం చేస్తున్నాడు. అవును, అప్పుడప్పుడు నీ వస్తువేనా, నీ ఆర్థికంగానా, నీ ప్రార్థనేనా అంటే దేవుని నీకు అది ఎలా మార్చివేస్తుందంటే నీ జీవితాన్ని దేవునికి, దేవుని పట్ల దేవునికి ప్రీతికరమైందంట. వెంటనే ఆగ్రహించి ఒక ప్రమాణము చేస్తున్నాడు, ఒక వాగ్దానము చేస్తున్నాడు. ఇక నువ్వు అలా నేను చెయ్యను, ఇంకెప్పుడు అలా చేయను. ఎంత గొప్ప కార్యం అండి. అవును, ఇలా చూస్తున్న మీ జీవితంలో దేవుడు తన ప్రజల యందు ప్రీతి గలవాడు. నిన్ను స్వస్థపరుస్తాడు, నిన్ను దీవిస్తాడు ఆయన. యేసయ్య నీ సమస్యలు తొలగిస్తాడు ఆయన. రక్తములో నీ ప్రతి పాపాన్ని కడిగి వేస్తాడు. ఆయన దెబ్బల చేత నీకు స్వస్థత, నీ భయాలన్నీ తొలగిపోతాయి, నీ అప్పులన్నీ తీర్చబడతాయి. అయితే నీ జీవితం, నా జీవితం ప్రభువుకు ప్రీతికరమైన జీవితాన్ని మనం జీవిస్తున్నామా? అటువంటి జీవితం లేకపోతే ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవాలా. ప్రభా, నా ప్రవర్తన, నా మాట, నా క్రియ, నా విత్తనం, నేను చేసే ప్రతి పని ప్రీతికరమైందిగా ఉండాలా ప్రభా. ఆది కాండం యాభై అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని చూద్దాం. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించదని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడాను. What a blessing. యోసేపు ఇక్కడ మాట్లాడుతున్నాడు. తన అన్నదమ్ములు ఎంతో బాధించారు, గోతిలోకి నెట్టేశారు. మనందరికి తెలుసు ఎంత బాధపడ్డాడు యోసేపు. కానీ అవన్నీ నా మంచి కొరకే అన్నాడు చివరిగా. ఎందుకు ఇంత చల్లగా ఇంత చక్కగా అన్నాడు తెలుసా? తను బాధించిన బాధపడ్డ బాధలన్నిటికంటే ఎక్కువగా ఆశీర్వదించబడ్డాడు. అవి మర్చిపోయేంతగా ఆశీర్వదించబడ్డాడు. చూడండి, అప్పుడప్పుడు ఆ బాధ అలాగే ఉండి మనం నష్టం కలగజేసినప్పుడు, బాధ కలగజేసిన వారు, మనం అదే బాధలో ఉన్నప్పుడు మనం కొంచెం గునుగుతాం, సనుగుతాం, బాధపడతాం. కానీ ఎంత కీడు మనకు కలగజేసినా గొప్పగా ఆశీర్వదించబడ్డాం అనుకోండి, ఆ సమృద్ధిలో మర్చిపోతాం, ఆ కష్టాలన్నీ మర్చిపోతాం. అటువంటి మంచి హృదయాన్ని యోసేపు కలిగి ఉన్నాడు. వారందరితో అంటున్నాడు, వారు చేసిన కష్టపెట్టిన, త్రోసివేసిన, గోతిలోకి నెట్టివేశారు, అమ్మివేశారు.
వారు ఏదో చేద్దామనుకున్నారు కానీ ఇవన్నీ కూడా దేవుడే జరిగిస్తుండంట. అప్పుడు చివరిగా అంటున్నమాట, కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లల్ని పోషించదని చెప్పి వారిని ఆదరిస్తున్నాడు. ఎవరైనా కష్టపెట్టిన వారిని ఆదరిస్తామా? ప్రీతిగా మాట్లాడతామా? వారితో ప్రీతిగా మాట్లాడినంట. భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించదని చెప్పి వారిని ఆదరిస్తున్నాడు. దుఃఖపెట్టిన వారిని, బాధ పెట్టిన వారిని, త్రోసివేసిన వారిని, అమ్మిన వారిని, తల్లిదండ్రులకు దూరం చేసిన వారిని, ఎన్నో ఏండ్లు, పదిహేడవ ఏట పదమూడు ఏండ్లు దూరం అయిపోయాడు తండ్రికి, ఇంటి వారికి. అయితే చివరిగా అంటున్నాడు, వారితో అంటున్నాడు, ఎవరైతే అలా చేశారో వారితో అంటున్నాడు, భయపడకుడి. దేవునిలాగే మాట్లాడుతున్నాడు. నేను మిమ్మును మీ పిల్లల్ని పోషించదని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడు. యేసు ప్రభువులే ఉంటున్నాడు, దేవునికి ప్రీతికరంగా ఉంటున్నాడు తన ప్రవర్తనలో. అందుకే పోతీఫర్ ఇంట్లో ఎక్కడ పాపము చేయలే, పాపానికి దూరంగా పారిపోయాడు. మీ జీవితం అలాగుందా? మీ లైఫ్ అలాగుందా? అందుకే యోసేపు దేశానికి అధిపతి అయిపోయాడు. ఇప్పుడు అంటున్నాడు, అదే శత్రువులుగా ఉంటున్న వారిని, బాధించిన వారిని వారిని శత్రువులుగా చూస్తలేడు, వారిని శత్రువులు అనుకుంటలేడు. వారు ఆ ఆపద సమయంలో వారితో అంటాడు, నిభ్రతనిస్తున్నాడు, భయపడకండి మీరు, ఇప్పుడు నేను దేశాధిపతిని, నేను మిమ్మును మీ పిల్లల్ని పోషించదను చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడుతున్నాడు. వారు భయపడుతున్న వేళ వారి పోషణ కొరకు కరువు సమయంలో వాళ్ళు పోషించి ఆదరించి ప్రీతిగా మాట్లాడుతున్నంట. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో ఆ పరలోకమందున మా తండ్రి ఆ యేసయ్య యోసేపులే మీతో మాట్లాడుతున్నాడు. యోసేపు కంటే గొప్ప ప్రీతి గలవాడాయన తన ప్రజల ఎడల. ఇప్పుడు తన ప్రజలు తన ఇంటి వారు, తన అర్థం తన ఇంటి వారి ఎడల ద్వేషిస్తలేడు, ప్రీతిగా మాట్లాడుతున్నాడు, ఆదరిస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. అంతేకాదు, నేను మిమ్మును మీ పిల్లల్ని పోషించదను, ఒక షూరిటీ, హామీ కూడా ఇస్తున్నాడు. లైవ్ చూస్తున్న మీ జీవితంలో భయపడొద్దండి. మిమ్మల్ని మీ పిల్లల్ని దేవుడు పోషిస్తాడు, ఆదరిస్తాడు, స్వస్థపరుస్తాడు. ప్రీతిగానే ఉన్నాడు, క్షమిస్తాడు ఆయన, ఈ సమస్యలు తొలగిస్తాడు. ఏ దేనికి దిగులు చెందొద్దండి.
దేనికి భయపడద్దు, ధైర్యంగా ముందుకెళ్దాం. అవును, ఆయనకి ఎప్పుడైతే మనం ప్రీతికరంగా ఉంటామో ఎన్ని కష్టాలు ఉండండి, కష్టాలైనా ఉండని, కష్టాల కంటే మించిపోయిన ఆశీర్వాదాన్ని మన కలగ చేస్తాడు. వెల్ ప్లీజ్డ్గా ఉండాలా, వెల్ ప్లీజ్డ్గా ఉండాలా. మీ ప్రవర్తన, మీ మాట, మీ క్రియ, మీ జీవితం, మీ జీవిత విధానం. అందుకే బైబిల్ కనుక చూస్తే రోమీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంది ప్రియులారా. దేవుని వాక్యములో కనుక మనం గమనించినట్లయితే రోమన్స్ చాప్టర్ ఫిఫ్టీన్త్ పదిహేను పదిహేను కనుక చూసినట్లయితే, కొద్ది నిమిషాలండి. ఆయనను అన్యజనులను అర్పణ పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడి ప్రీతికరమగునట్లు నేను సువార్త విషయమైన యాజకత్వము జరిగించుచు దేవుని చేత నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి అన్యజనుల నిమిత్తం యేసుక్రీస్తుకు పరిచారకుడనైతిని. అంటే అన్యజనులకు సేవ చేశాడు, అన్యజనులకు సువార్త ప్రకటించాడు. అన్యజనులను అర్పణ పరిశుద్ధాత్మ వల్ల పరిశుద్ధపరచబడి ప్రీతికరమగునట్లు నేను సువార్త విషయమై యాజక ధర్మాన్ని జరిగిస్తున్నాను. అంటే అన్యజనులు దేవునికి ఎలాగా మార్చబడుతున్నారంటే సువార్త ద్వారా దేవునికి ప్రీతికరమగునట్లుగా చేస్తున్నాడంట. మనం కూడా మన జీవితం దేవునికి ప్రీతికరమైన జీవితాన్ని జీవించాలా, అటువంటి సేవ చేయాలా, అటువంటి జీవితం జీవించాలా. అదే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాన్ని కనుక చూసినట్లయితే, అందువలన మనం నిశ్చలమైన రాజ్యమును పొంది దైవకృప కలిగి ఉందము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయము. మన బ్రతుకు కాలం అంతా, మన జీవిత కాలం అంతా మనము, మన పిల్లలు, మన ఇంటి వారు, మన కలిగిన వారు, అందువలన మనం నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందము. నిశ్చలమైన రాజ్యాన్ని పొంది దైవ కృప కలిగి ఉందమంట. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన, కొంతమంది దేవునికి ఇష్టకరమైన సేవ చేస్తారు. ఏలీ కుమారులు అలా చేయలేదు, సౌలు అలా చేయలేదు. ఇంకా దావీదు అలా యోసేపుని చూసినప్పుడు, దావీదుని చూసినప్పుడు దేవునికి ప్రీతికరమైన సేవ చేసి దేవునిలో నెమ్మదిగా నిద్రించారంట, బలమైన సేవ చేశారంట. మనం కూడా మనకు కలిగిన దాన్ని సేవలను కులను మనం ఆదరిస్తూ వారితో ప్రీతిగా మనం ఉన్నప్పుడు మన జీవితాలు కూడా ఆశీర్వదించబడతాయి.
ఈ జీవితాన్ని ప్రభు ఆశీర్వదించునుగాక. దేవుడు బలమైన కార్యములు మీ కుటుంబంలో, మీ ఇంటిలో దేవుడు జరిగించునుగాక. మీ పిల్లల్ని ఆశీర్వదించునుగాక. బలహీనతలు తొలగించునుగాక. మీ వ్యాధిని యేసుక్రీస్తు నామములో స్వస్థపరచునుగాక. ప్రతి కీడు నుంచి తప్పించునుగాక. రెండు దినవృత్తాంతాలు ముప్పై అధ్యాయం ఇరవై రెండు వచనాన్ని చూస్తే, యెహోవా సేవ యందు మంచి నేర్పరులైన ఈ లేవీలందరితో హిజ్కియా ప్రీతిగా మాట్లాడెను. హిజ్కియా తన జీవితంలో లేవీలతో, అనగా యాజకులతో, లేవీలందరితో, దేవుని సేవ చేస్తున్న వారితో ప్రీతిగా మాట్లాడినట్ట. కొంతమంది సేవకుల్ని చిన్న చూపు చూస్తారు రాజులు, అధికారులు. కానీ ఇక్కడ చూస్తే హిజ్కియా అలా లేడు. తెలుసు హిజ్కియా, హిజ్కియాకు తెలుసు వీరు దేవు దేవుని సేవకులు. ప్రీతిగా మాట్లాడిన వారు సమాధాన బలులు అర్పించుచు తమ పితరుల దేవుడైన యెహోవా దేవుడని ఒప్పుకొనుచు ఏడు దినములు పండగ ఆచరించారంట. ఆ దేశం సుభిక్షంగా ఉంటుంది యాజకులు మంచిగా ఉంటే, యాజకులు నెమ్మది పొందితే. ఎందుకు సమాధాన బలులు అర్పిస్తారు? వారు బలులు అర్పిస్తారు, అర్పణలు అర్పిస్తారు, విజ్ఞాపన చేస్తారు. దేవునికి ప్రజలకు నడుమ గోచాడుతారు, బ్రతిమిలాడతారు. తమ పితరుల దేవుడిని యెహోవా దేవుడిని ఒప్పుకొనుచు ఏడు దినములు పండగ ఆచరించారంట. ఇటువంటి లేవీలతో యెహోవా సేవయందు మంచి నేర్పరులైన లేవీలందరితో మంచి సేవ చేసి మంచిగా మనసారా అన్నిటిని వదులుకొని సేవ చేసేవారితో ప్రీతిగా మాట్లాడుతున్నాడంట. అవును పిల్లరా, వారికి ఎక్కడ నొప్పించుకునేలాగా, వారు బాధపడేలాగా ఎక్కడ కూడా రాజు లేడంట. ఆ రాజ్యం ఎంత బాగుంటుంది, ఆ రాజు ఎంత బాగుంటుంది, ఆ రాజు జీవితం ఎంత బాగుంటుంది, ఆ కుటుంబం ఎలాగుంటుందో మీరు ఒక్కసారి ఆలోచించాలా. అవును ప్రియులరా, మనం కూడా ఒక తీర్మానం చేసుకుందాం. ప్రభా, నా విత్తనం, నా ప్రార్థన, నా అర్పణ, నా జీవితం, నా ప్రవర్తన, నా సమస్తం, నా కుటుంబం, నా పిల్లలు మీకు ప్రీతికరంగా సేవ చేయాలయ్యా. ప్రీతికరంగా జీవించాలా, ప్రీతికరమైన మాట ఉండాలా. నాకు కలిగిన దాంట్లో నాయన నా విత్తనమే నిన్ను ప్రీతి మీకు ప్రీతికరమైందిగా చేయాలయ్యా. అవును, నోవాహు విత్తనం, నోవాహు అర్పణ దేవునికి ఎంతో ప్రీతికరమైంది. దిగివచ్చి మాట్లాడుతున్నాడు. తదనంతరముతో ఒక వాగ్దానం చేస్తున్నాడు.
అలాగే అబ్రహాముకు అలాగే తన కుమారుని అర్పించిన తర్వాత నీ మూలంగా సమస్త వంశములు ఆశీర్వదించబడును. అతని విత్తనాన్ని బట్టి, ఇస్సాకును విత్తనంగా అర్పించిన దాన్ని బట్టి మాట్లాడుతున్నాడు. వంశావళులు ఆశీర్వదించబడితేనే మాట్లాడాడు. హేబెలుతో అంటున్నాడు, నిజమే, నీ అర్పణ అంగీకరిస్తున్నానని చెప్పినట్లుగా చూస్తున్నాం. అవును, నీ విత్తనము దేవునికి ప్రీతికరంగా చేస్తుంది. నీ ప్రార్థన, నీ విశ్వాసం, నువ్వు దేవునికి ఇచ్చే విధానం, నీ జీవిత విధానం, నీ ప్రవర్తన, నువ్వు చేసింది ఎక్కడికి పోదు పిల్లరా, తిరిగి మరలా వస్తుంది. అది దాన్ని తిరిగి ఇచ్చేస్తాడు ఆయన. నీ కష్టాలకు మించిన ఆశీర్వాదాన్ని దేవుడు అను అనుగ్రహిస్తాడు. తన సమస్త విధములైన మంచితనమంతా నీకు చూపిస్తాడు. అదే పౌలు గారు తండ్రి, మీరు పంపించిన అన్ని వస్తువులు దేవునికి ప్రీతికరమైన సువాసనయు దేవునికి ఇష్టమైన యాగములై ఉన్నాయి. అవి యాగాలంట, ఇష్టకరమైన యాగాలంట. అందుకే దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చునని ప్రార్థిస్తున్నాడు. ఈ లైవ్ తదనంతరం మీ జీవితం సమృద్ధిగా ఆశీర్వదించబడునుగాక. అవును, ఆయన వాక్యాన్ని, ఆయన సన్నిధిని, ఆయన మాటల్ని, మందిరాన్ని, దైవజనుల యొక్క మాటల్ని ప్రీతిగా అంగీకరిస్తున్నామా? దావీదు అంటాడు, కీర్తనకారుడు అంటాడు, అయ్యా నీ ధర్మశాస్త్రం నాకు ప్రీతికరం. నిజమే, అవును ప్రియులరా, మనం ఆ మాటల్ని ప్రీతిగా చేర్చుకున్నప్పుడు యెహోవా తన జనుల ఎడ ప్రీతి గలవాడంట, సమస్యలన్నీ తొలగిస్తాడు. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం ఉండునుగాక. నీ విత్తనం ప్రీతికరమైన సువాసన, ఇష్టకరమైన యాగంగా ఉండునుగాక. అటువంటి బలమైన కార్యాలు మీ కుటుంబంలో, నా కుటుంబంలో జరిగించునుగాక. కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థిస్తానండి. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రాలు. ఎవరైతే లైవ్ చూస్తున్నారో, లైవ్లో వీక్షిస్తున్నారో ప్రభా, వారి జీవితాన్ని నిండారులుగా దీవించండి, సమాధానముతో నింపండి, తృప్తిపరచండి, భయాలు తొలగించండి, వ్యాధులను స్వస్థపరచండి అయ్యా. ప్రతి కలవరం తొలగిపోనుగాక. మనసులో కలవరం, దుఃఖం, విచారం, ప్రతి భారం, ప్రతి భారభరితమైన ఆత్మ తొలగి నెమ్మది కలుగునుగాక. వారి జీవితాలు మీకు ప్రీతికరంగా మార్చమని, బలచేయమని, రోగులందరినీ స్వస్థపరచండి. ఎండ తీవ్రత నుంచి, వడగాల్పు నుంచి, వడదెబ్బ నుంచి కుడి ప్రక్కలు నీడగా ఉండి ఎండ దెబ్బ తగలకుండా, వెన్నెల దెబ్బ తగలకుండా మీ గాయపు హస్తాలు మా ప్రియమైన ప్రతి వారిని కూడా కాచి కాపాడమని, లోకులందరినీ స్వస్థపరచని, రక్షణలోకి, స్వస్థతలోకి, నెమ్మదిలోకి, ఆరోగ్యములోకి, అభివృద్ధిలోకి నడిపించండి. అప్పులు తొలగించండి, ఇబ్బందులు తీసివేయండి, చాలి చాలని జీవితం తొలగించండి, నెమ్మది సమాధానము కలుగునుగాక. బలమైన కార్యములు చేయమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you అండి. God bless you all. ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. Thank you. God bless you all. Praise the Lord.